యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎంట్రీతో దద్దరిల్లిన అల్లు అర్జున్ బర్త్డే పార్టీ. బన్నీ బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా అంతటా హల్చల్ చేస్తున్నాయి. అందులో ఎన్టీఆర్ ఎంట్రీకి సంబంధించిన వీడియో మాత్రం టాప్ టెన్ ట్రెండింగ్లో ఉంది. ఈరోజు అల్లు అర్జున్ బర్త్డే అనే సంగతి అందరికీ తెలిసిందే. ఏప్రిల్ ఎనిమిది బన్నీ బర్త్డే కావడంతో ఫ్యాన్స్ హంగామా వారం రోజుల ముందు నుంచే మొదలవుతూ ఉంటుంది. అల్లు అర్జున్కు సంబంధించిన కామన్ డీపీలు, బర్త్డే హ్యాష్ ట్యాగ్లను ట్విట్టర్లో ట్రెండ్ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్. మరోవైపు బన్నీ ఫ్యామిలీ మెంబర్స్ బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసేందుకు సర్ప్రైజింగ్ ప్లాన్స్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి బన్నీ బర్త్డేని ప్రతిసారి చాలా స్పెషల్గా, మరింత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటుంది. ఈసారి కూడా అదే జరిగింది. నిన్న రాత్రి బన్నీ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరిగాయి. అల్లు అర్జున్ బర్త్డే పార్టీకి చాలామంది టాప్ సెలబ్రిటీస్ సైతం హాజరయ్యారు. అందులో ముఖ్యంగా young tiger N T R Bunny birthday పార్టీలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. అల్లు అర్జున్ ఎన్టీఆర్ల మధ్య ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇద్దరు బావా బావా అని ఎంతో ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. ఒకరి సినిమాల గురించి ఒకరు విష్ చేసుకుంటూ ఉంటారు. సోషల్ మీడియాలో ఎప్పుడూ వీళ్ళ మధ్య ఫ్రెండ్లీ బాండింగ్ నడుస్తూ ఉంటుంది. వాటిని చూసి ఇరువురి ఫ్యాన్స్ ఎంతగానో ఖుషి అవుతూ ఉంటారు. అయితే నిన్న రాత్రి హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ రిసార్ట్లో అల్లు అర్జున్ బర్త్డే పార్టీని ఫ్యామిలీ మెంబర్స్ ప్లాన్ చేశారు. మరింత గ్రాండ్గా జరిగిన ఈ బర్త్డే పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ తన ఫ్యామిలీతో హాజరయ్యారు. ఇక అల్లు అర్జున్ బర్త్డే పార్టీలో ఎన్టీఆర్ ఎంట్రీతో సెలబ్రేషన్స్ మరింత స్పెషల్గా మారాయనే చెప్పాలి. తాజాగా ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతున్నాయి. తారక్ ఎంట్రీతో అల్లు అర్జున్ బర్త్డే పార్టీ దద్దరిల్లిపోయిందనే చెప్పాలి. ఆ హడావిడి, ఆ డ్యాన్సులు, హంగామా చూసి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు.